హలో అండి, నేను ఆల్మోస్ట్ నెక్కులన్నీ నేనే క్యాన్వాస్తో ఫోన్లో చూసి యూట్యూబ్లో చూసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. అయితే ఈరోజు ఒక different neck అయితే కుట్టాలని కట్ చేస్తున్నాను. చూడండి, త్రీ నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను, డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాను. కొంచెం అమ్మాయి లావు ఉంది కాబట్టి ఏడు ఇంచులు తీసుకున్నాను అనమాట. తర్వాత షోల్డర్కి ఒక హాఫ్ ఇంచు అక్కడ పైన తీసుకోవాలి. తర్వాత కింద ఇటు ముప్పావు ఇంచు అనమాట, లోపలికి ముప్పావు ఇంచు తీసుకోవాలి, కట్ వర్క్ అనమాట. కట్ వర్క్కి ముప్పావు ఇంచు చూడండి ఇలా తీసుకోవాలి. విక్స్ డబ్బా ఉండేది కదా, దాంతో తీసుకొని తర్వాత ఒక టూ లేయర్స్ తర్వాత అటు పక్క నుంచి మళ్ళీ విక్స్ డబ్బాతో మళ్ళీ అటు పక్క నుంచి తీసుకోవాలి. తీసుకొని ఆ తర్వాత ఇటు క్రాస్గా గీసుకోవాలన్నమాట. గీసుకొని చూడండి ఇలాగా సైడ్ మొత్తము అలాగే వదిలేసి ఇంకా తర్వాత ఈ ఆ షేప్ ఎలా ఉందో అలా తీసుకొని చూడండి షోల్డర్కి చెప్పాను కదా ఒక హాఫ్ ఇంచు పైకి అలా తీసుకోవాలని చెప్పేసి అలాగైతే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు నెక్ షేప్ అయితే ఇలా వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. ఈ నెక్ని ఇప్పుడు అదే ఒక క్లాత్ పెట్టేసి ఆ క్లాత్ మీద అది ఎలా ఉందో అలా కుట్టేసుకొని చుట్టూతా మడత మడత పెట్టుకొని కుట్టుకోవాలి. తర్వాత మెయిన్ పార్ట్ మీద మెయిన్ పార్ట్ మీద క్యాన్వాస్ అనేది తిప్పేసుకో తిప్పుకొని దాని మీద అంటే క్యాన్వాస్ పక్కనే స్టిచ్ పడేలాగా కుట్టు వేసుకోవాలి. చూడండి అలా కుట్టు వేసుకొని ఆ తర్వాత ఒక పావించు పావించు గ్యాప్లో కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసేసుకొని ఇంకా చుట్టూ ఆ క్రాసుల దగ్గర బాగా ఘాట్లు అనేవి పెట్టాలన్నమాట. పెట్టి ఆ తర్వాత తిప్పి వేసుకోవాలి. ఇది ఏంటంటే మెయిన్లీ షార్ట్ వీడియో అనమాట. షార్ట్ వీడియో అయితే నేను కొంచెం మీకు నిదానంగా యూజ్ అవుతుందని చెప్పేసి దాన్ని లాంగ్ వీడియో లాగా ఒక టూ మినిట్స్ అలా తీసాను అనమాట. అందుకే మీకు అర్థం కావట్లేదు. తిప్పేసిన తర్వాత దానిపైన ఎడ్జ్కి చూడండి ఒక పాదం ఖర్చు మీద పైన కుట్టేసుకుంటే ఇది చూడండి ఫినిషింగ్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇలా చూడండి, ఈ నెక్ మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి, ఇంకొక దాంట్లో నీట్గా క్లియారిటీగా చెప్తాను.